జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మిత్రులారా నమస్కారం. మిత్రులారా, RMN BJP YouTube channel subscribe కొట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మిత్రులారా, భారత ప్రథమ పౌరురాలు మన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి గురించి కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ గారు ఒక ఇటాలీ మనిషి, భారతదేశంలో ఉన్న కాంగ్రెస్ నాయకురాలు కానీ ఇటాలీలో పుట్టినామా ఒక గిరిజన మహిళ గురించి, గిరిజన సోదరి గురించి, ఆదివాసీ సోదరి గురించి హేళన చేస్తూ వ్యాఖ్యలు చేయడం బాధాకరం. ఈ బాధాకరమైన సంఘటన ఏంటంటే ఒక రాష్ట్రపతికి అవమానపరచడం ఎంతవరకు సబబు? ఈ కాంగ్రెస్ నాయకులు, ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న గిరిజన నాయకులు, మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ నిన్న మొన్నటి వరకు గద్దర్ గారికి అవార్డు రాలేదు, బండి సంజయ్ అన్న ఎందుకు ఇవ్వాలని చెప్పి క్వశ్చన్ చేసినందుకు తెగ బాధపడిపోయి బండి సంజయ్ అన్నకు దళిత వాడల్లో పోతావా, గిరిజన వాడల్లో పోతావా ఎలక్షన్లు ఓట్లు అడగడానికి అని చెప్పి మాట్లాడిన మా రాములు నాయక్ అన్న, ఎక్కడ పడినావు ఇయ్యాలా? సోనియా గాంధీ మాట్లాడింది కదన్నా మీ నాయకురాలు, ఎక్కడ పడినావన్నా నువ్వు, ఏడబోయి పడినావు? ఎందుకు క్వశ్చన్ చేయట్లేదన్నా ఈరోజు? నీ కళ్ళు కనబడట్లేదా? ఏం నువ్వు అంటావు కదా, ఒకసారి సభలో అన్నావు కదా, ఎక్కడ పడుకున్నావు, ఏం చేస్తున్నావు అన్నా? కుల సంఘ నాయకులారా, నిన్న మొన్నటి వరకు బండి సంజయ్ అన్న మీద ఒంటి కాలు మీద లేచిన నా లంబాడి కుల సంఘ నాయకులారా, గిరిజన కుల సంఘ నాయకులారా, ఈరోజు ఎక్కడ పడినారు మీరు? ఎందుకు మీరు మాట్లాడటం లేదు దీని మీద? అయితే మందకృష్ణ మాదిగన్నకు అవార్డు వస్తే శుభాకాంక్షలు తెలియజేయని కొంతమంది దద్దమ్మలు ఎదవలు బండి సంజయ్ అన్నను మాత్రం విమర్శించడానికి ఒకటేసారి లైన్ కట్టుకొని వచ్చారు. ఒక దళిత జాతి బిడ్డ, ఒక దళిత నాయకునికి అవార్డు వస్తే సంతోషం వ్యక్తం చేయని వాళ్ళు, శుభాకాంక్షలు కూడా తెలియజేయని కొంతమంది ఎదవలు బండి సంజయ్ అన్నను విమర్శించడానికి మాత్రం ఒంటి కాలు మీద లేచిర్రు. ఇలా ద్రౌపది ముర్ము గారిని విమర్శిస్తే కాంగ్రెస్ పార్టీ ఆ సోనియా గాంధీ ఇటాలీలో పుట్టినామా, ఇక్కడ భారత ప్రథమ పౌరురాలు రాష్ట్రపతినే అవమానపరిస్తే ఎక్కడ పోయిర్రన్నా మీరు? ఏడ పడినరు? ఏం రాములు నాయక్ అన్నా, ఏం కుల సంఘ నాయకులారా, ఏదేదో కుల సంఘాలు పెట్టుకునిగా మీరు మీ దుకాణాలు అన్నీ బంద్ అవుతాయన్న కొన్ని రోజులకు బీజేపీ ప్రభుత్వం వస్తే. అర్థమైందన్నా? మీ దుకాణాలు బంద్ అవుతాయి, జాగ్రత్త. మీరు బీజేపీ గురించి, బండి సంజయ్ అన్న గురించి మాట్లాడడం, ఒక రాష్ట్రపతి గురించి అవమానపరిస్తే దానికి క్వశ్చన్ చేయని చేతగాని దద్దమ్మలు కూడా మాట్లాడారు. అర్థమైందా? జై శ్రీరామ్, భారత్ మాతకు జై.